గోరంట్ల రోడ్ షోలో బీకే పార్థసారథికి, సావిత్రమ్మకు బ్రహ్మరథం పట్టిన ప్రజలు, నాయకులు. ఐదేళ్ల నియంత పాలన మరో మూడు రోజుల్లో అంతం కానుంది. వచ్చేది కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ. దారి పొడవునా పూలవర్షం, గజమాలలతో ఘనస్వాగతం. దద్దరిల్లిన గోరంట్ల రోడ్ షో. ప్రజాప్రభుత్వం రాగానే గోరంట్ల రూపురేఖలు మార్చేస్తామంటున్న పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ ప్రజలకు భరోసా. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కసిరెడ్డిపల్లి క్రాస్ పెట్రోల్ బంక్ వద్ద నుండి గుమ్మయ్యగారి పల్లి క్రాస్ వద్ద వరకు నిర్వహించిన రోడ్ షోలో పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మకు, ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథికి, మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్పకు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు జీఎం శేఖర్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా పూలవర్షం కురిపించారు. ఈ సందర్భంగా సవితమ్మ మాట్లాడుతూ ఐదేళ్ల నియంత పాలన మరో మూడు రోజుల్లో అంతం కానుంది. వచ్చేది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి రాగానే గోరంట్ల అభివృద్ధి పరుగులు పెట్టిస్తాం. ఓటు వేయటం మనందరి బాధ్యత. రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలి. అభివృద్ధికి పట్టం కట్టాలంటే వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని సవితమ్మ కోరారు. ఈ కార్యక్రమంలో హిందూపూర్ పార్లమెంటు ప్రధాన కార్యదర్శి దేవ నరసింహులు, మైనారిటీ ప్రధాన కార్యదర్శి K Feroz Basha Sridhar, C Baba Fakruddin, K చం Chand Basha, booth incharge C Rizwan, Nagendra, Nimmala Yuvasekhar, Deva Kalasekhar Yadav, C Balaji, Janasena నాయకులు వెంకటేష్, అనిల్ కుమార్, పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఉంటుంది. ఇకపోతే పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. నా మీద పోటీ చేసినటువంటి అభ్యర్థి జోళదరాశి శాంతమ్మ. ఎక్కడి నుండి వచ్చిందయ్యా అంటే బళ్ళారి నుండి వచ్చిందయ్యా. మేము ఈ ప్రాంతంలో పనిచేసాం, మీ అందరికీ సుపరిచితులు. మేము పార్లమెంట్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా, రెండుసార్లు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేశాం. ఎక్కడ అవినీతి మరక అంటుకోకుండా పనిచేశాం. మీ మన్ననలు పొందాం, మీకోసం పనిచేశా. మాకండగా మీరు నిలబడ్డారు, మీకండగా మేము నిలబడ్డాం. అవునా కాదా? అవునా కాదా? ఈరోజు వాడు పనికి వాళ్ళ కొడుకు ఎవరు? సాక్షి పేపర్ వాడు. వాడు పుట్టిందే అవినీతి పంపు కొడుతున్నటువంటి డబ్బులతో పత్రిక పెట్టారు. ఈరోజు పార్థసారథి ఆనకొండంట ఇసుకంతా తోలేశారట. ఎవరైనా ఇసుక తోలాడని చెప్పండి, ఒక్కరు చెప్పండి స్వామి. తోలేరా?
కొన్నారా? నేను నాలుగు వందల యాభై అంగన్వాడీ పోస్టులు మంజూరు చేసి పోస్టింగ్స్ ఇచ్చా. ఎవరైనా ఒక పైసా ఇచ్చారా మేడం? ఇచ్చారా? అదే శంకర్ నారాయణ అమ్మేసుకున్నాడు. మళ్ళీ మీ అందరికీ తెలుసు, ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అమ్మేసుకోలేదమ్మా. అమ్మేశారా లేదా? మా చరిత్ర అది కాదు. వాడు ఆ లోఫర్ నా కొడుకు అది ఎట్లా రాస్తాడో పత్రిక.
వచ్చే ముందుకు వచ్చేసి ముందుకు. కళాకారులు సోమందేపల్లి టౌన్.